హాయ్ వ్యూవర్స్, నేను మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించి పార్టీల పొత్తులు, పొత్తులో భాగంగా సీట్ల కేటాయింపు జరుగుతున్నప్పుడు జనసేన వాళ్ళే మన సబ్స్క్రైబర్లుగా ఉన్నటువంటి వాళ్ళు, నాకు ఫ్రెండ్స్గా ఉన్నటువంటి జనసేన అధికార ప్రతినిధులు, వీళ్ళంతా కూడా ఒక రకమైన ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే, వారి యొక్క నిరాశను కనబరుస్తూ ఉంటే ఆ రోజు ఒక్కొక్క మాట చెప్పారు. ఏమండి, మీరంతా అనుకున్నట్టు చంద్రబాబు పవన్ కళ్యాణ్ని మోసం చేయట్లా, వాడుకోవటంలా, ఆడుకోవటంలా.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
Pawan కళ్యాణ్ని ఒక అర్జునుడిగా భావిస్తూ, Chandrababu Naidu గారు ఒక శ్రీకృష్ణుడిగా భావించుకుంటూ ఇద్దరు కలిసి యుద్ధం ఎలా చేయాలి, ఎలా గెలవాలి అన్నట్టుగా ప్రణాళికలు వేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి యొక్క బలం ఎంత, టీడీపీకి సంబంధించినటువంటి బలం ఎంత, ఈ లెక్కలు వేసుకుంటూ టీడీపీ శ్రేణులు ఐదు సంవత్సరాలుగా వారు అసలు ఏం చేస్తున్నటువంటి బాధలు పడ్డారు. అదే ఐదు సంవత్సరాలుగా జనసేన వాళ్ళు, ఆఫ్ కోర్స్ పది సంవత్సరాలుగా జనసేన వాళ్ళు ఎటువంటి ఎఫర్ట్స్ పెడుతున్నారు ఏంటి? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో పవన్ కళ్యాణ్ ఒంటరిగా పోటీ చేస్తున్నారు. Of course B S P, C P I, C P M కలిసి ఉన్నారు. నూట ముప్పై ఏడుకు పైగా స్థానాలలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. వాళ్ళు జనసేన తరఫున గెలిచింది ఎవరు? కేవలం ఒకే ఒక్కరు. వాళ్ళు కూడా వైసీపీ సైడ్ వెళ్ళిపోయారు. పవన్ కళ్యాణ్ భీమవరం, గాజువాక రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయారు. సో ఆబ్వియస్లీ టీడీపీ కంటే గ్రౌండ్ రిపోర్ట్ ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారికి జనసేన గ్రౌండ్ రిపోర్ట్ ఉంటుంది. వాళ్ళతో పొత్తులో భాగంగా బీజేపీ కూడా కలిసింది. Then intelligence report, ground report and అన్ని పొలిటికల్గా వాళ్ళ దగ్గర పెట్టుకొని then అప్పుడు చంద్రబాబు గారు సూచించారు పవన్ కళ్యాణ్ గారికి, ఏమని? పొత్తులో భాగంగా ఒక సీటు అటు ఇటు రేపు బీజేపీలో వస్తే మీకు అవ్వచ్చు, కానీ మీరు ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తారన్నది కాదు, ఎన్ని స్థానాలు మీరు గెలవాలి, గెలుస్తారు అన్నది ఇక్కడ కీలకం అన్నట్టుగా ఆయన గైడ్ చేసినట్టుగా నాకు తెలిసింది ఆ రోజు. నేను అదే విషయాన్ని మీకు చెప్పుకున్నా. అయినా సరే రకరకాలుగా మాట్లాడారు. ఈరోజు మీరు ఎగ్జిట్ పోల్స్ చూసిన తర్వాత వైసీపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, సిపిఐ, సిపిఎం, ఈవెన్ తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు సైతం ఆశ్చర్యపోతూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఇంత గొప్పగా ఆలోచించాడా, పవన్ కళ్యాణ్ యొక్క స్ట్రాటజీ ఎక్స్ట్రాడినరీగా ఈరోజు ఉంది కదా అని వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. కారణం ఏంటి? వైసీపీ పోటీ చేసింది నూట డెబ్బై ఐదు స్థానాలు అండ్ ఇరవై ఐదు పార్లమెంటు లోక్సభ స్థానాలు, ఓకేనా? ఇందులో ఈరోజు ఎగ్జిట్ పోల్స్ వారికి అనుకూలంగా ఒకటో రెండో మూడో నాలుగో ఐదో ఉన్నాయి అనుకుందాం.
వారికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఇస్తుంది కూడా ఏంటండి, నూట ఇరవై, నూట ముప్పై, నూట పది, తొంభై ఇట్లా. అంటే ఓకే, బొటాబుట్టి మెజారిటీ గవర్నమెంట్ ఫామ్ చేస్తారని చెప్పేసి ఒక నలుగురు ఐదుగురు ఇచ్చారు. ముప్పై ఐదు మంది ఎగ్జిట్ పోల్స్ ప్రకటించిన వాళ్ళల్లో మొత్తం ఎన్డీఏ అధికారం అన్నారు. ఆ ముప్పై ఐదు మంది that means N D A అధికారం అంటే టీడీపీ, జనసేన, బీజేపీ గవర్నమెంట్ ఫామ్ చేస్తారు. ఇక్కడ ఐదు వైసీపీకి ఫేవర్గా ఉన్నాయి చూశారు ఈ ఐదు. సో ఆ ముప్పై ఐదు ఐదు మొత్తం నలభై ఒక చోటకి చేర్చారు. ఇందులో మీరు తీయండి, టీడీపీ పోటీ చేసింది ఎన్ని స్థానాలు, అది గెలవబోతుంది ఎన్ని స్థానాలు అన్నప్పుడు winning percentage seventy to eighty percent ఉంది అంతే. ఓకేనా? ప్రాబబిలిటీ అంటే కదా సెవెంటీ టు ఎయిటీ అన్నట్టు అనుకోవచ్చు. వైసీపీకి సంబంధించి ఫార్టీ టు సిక్స్టీ మధ్య ఉంది వాళ్ళది. బీజేపీది వచ్చేసి ఫిఫ్టీ టు సిక్స్టీ మధ్య ఉంది వాళ్ళది. బట్ జనసేనది ఏంటో తెలుసా? ఏ సర్వే అయినా తీసుకోండి, ఏ ఎగ్జిట్ పోల్ అయినా తీసుకోండి, ప్రతి ఒక్కరు కూడా ninety percent above, ninety percent above, ninety percent above. ఇది నేను ఆ రోజు చెప్పింది. మీకు తెలియదయ్యా సామి, పవన్ కళ్యాణ్ గారు చాలా పకడ్బందీ ప్లాన్తో వెళ్తూ ఉన్నారు. ఆయన కీలకంగా ఒక మాట చెప్పారు. అప్పటికి ఇంకా పొత్తులో ఎన్ని సీట్లు ఏంటని ఖరారు కాల. ఒకటే చెప్పాడు, ఏమనంటే ఎన్ని సీట్లు పోటీ చేస్తున్నామని కాదు, ఎన్ని స్థానాల్లో మనం గెలుస్తున్నామన్నది మైండ్లో పెట్టుకోండి అన్నాడు. ఈరోజు సీరియస్లీ నాకు వచ్చిన సమాచారం, ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ చూసి చిరంజీవి గారు సైతం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంట. కొంతమంది షాక్ షాక్ అని రాశారు. షాక్ కదా బాబు, అది ఆశ్చర్యం. ఓకేనా? ఆశ్చర్యానికి లోనయ్యారు ఆయన. ఎలా? ఒకప్పుడు ప్రజారాజ్యం పార్టీ ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు, నలభై రెండు లోక్సభ నియోజకవర్గాలు పోటీ చేస్తే ఒక్క లోక్సభకు కూడా వాళ్ళు గెలవాల. కానీ రెండు వందల తొంభై నాలుగులో గెలిచిందని పద్దెనిమిది అసెంబ్లీ స్థానాలు గెలిచారు. ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన పార్టీ ఆ ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై స్థానాలు ఉంటే అక్కడ పోటీ చేసింది ఎన్ని? ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంట్, రెండు లోక్సభ. ఈ ఇరవై ఒక్క అసెంబ్లీకి సంబంధించి నాకున్న గ్రౌండ్ రిపోర్ట్ ఆన్ యావరేజ్ పద్దెనిమిది స్థానాలు ఎబో గెలవబోతూ ఉన్నారు. పద్దెనిమిది స్థానాలు వేసుకున్న ఇరవై ఒక్క సీట్లు పద్దెనిమిది అన్నప్పుడు around ninety percent coming to రెండు లోక్సభ స్థానాలు, కాకినాడ అండ్ మచిలీపట్నం రెండు కూడా జనసేన కొట్టబోతా ఉంది. అంటే అప్పుడు ఎంత అండి విన్నింగ్ పర్సంటేజ్? ఇక్కడ హండ్రెడ్, అక్కడ అరౌండ్ నైంటీ, రెండు కలిపితే ఎంత వస్తుంది దగ్గర దగ్గరగా ninety two, ninety three, ninety four, ninety five like ఈ వేలోనే ఉంది. అంటే నైంటీ అబో అంతే.
బీజేపీ ఆ దరిదాపులో లేదు, టీడీపీ ఆ దరిదాపులో లేదు, వైసీపీ అసలు అడ్రస్ లేదు. అడ్రస్ లేదు అంటే వాళ్ళు బిలో ఫిఫ్టీలోనే ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ట్రాటజీ ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇదే మొక్క ఆ రోజు నేను ఎత్తు మొత్తుకొని చెప్పాను, నన్ను జనసేన వాళ్ళు సైతం తిట్టున్నారు, మీరు టీడీపీ ఫేవర్ అందుకే ఇలా చెప్తున్నారు అది ఇది. వినండి అయ్యా, ఆగండి అంటే వినరే. ఆ రోజు నేనేం చెప్పాను క్లియర్గా గుర్తు తెచ్చుకోండి. ఈ ఒక్కసారి ఈ ఒక్కసారి పవన్ కళ్యాణ్ ఏది చెప్తే చేయండి. ఈ ఒక్కసారి ఆయన చెప్పిన దానికి సంబంధించి మీరు నెగిటివ్గా మాట్లాడకండి. ఇదే కదా నేను చెప్పింది. ఈరోజు చూడండి, రేపు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత కీలకమైనటువంటి మంత్రి పదవులు కావచ్చు, నామినేటెడ్ పోస్టులు జనసేనకి ఎన్ని వస్తాయి మీరు చూసుకోండి. అది పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ట్రాటజీ. స్టార్టింగ్ చెప్పానే, అర్జున నీ బలం ఇది, అర్జున మనం చేయాల్సింది ఇది, మనం చేద్దాం అని శ్రీకృష్ణుడు లెక్క చంద్రబాబు గారు ఆయన సూచించుకుంటా ఉన్నారు. ఆయన సైతం చంద్రబాబు గారిని నమ్మారు. చంద్రబాబు సైతం తన శాయశక్తుల వరమని పెట్టి మరీ మన పవన్ కళ్యాణ్ గారి విషయంలో the best efforts పెట్టున్నారు. pithapuram లో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి ఓ అమ్మ వైసీపీలు పెట్టిన ఎఫర్ట్స్ మామూలు కాదు బాబు సామి. ఏంది అసలు మంత్రులు ఏంటి, ఎంపీలు ఏంటి, ఎమ్మెల్యేలు ఏంటి, ఎక్కడెక్కడ మొత్తం ఆడి దిగిపోయినారు pithapuram లో. డబ్బులేంటి, గిఫ్ట్లు ఏంటి, అడ్డ దిడ్డగా పంపకాలు. చివరికి వైసీపీలకు అర్థమైపోయింది, ఎవరైతే వంగా గీత తరఫున ప్రచారం చేస్తూ ఇల్లీగల్ అయినా రూల్స్ వైలేషన్ అయినా డబ్బులు పంచుతున్నారో ఆ పంచుతున్న వాళ్ళలో ఆ గుడివాడలో కానీ కొడాలని తరఫున డబ్బులు పంచే వాళ్ళు రెండు కోట్లు మూడు కోట్లు పట్టుకుని వెళ్ళిపోయారంట. ఇదే విషయం వాళ్ళ కార్యకర్త వాళ్ళ పర్సన్ ఎవరు చెప్పుకున్నారు, ఏమని, అన్నా నువ్వు ఊరుకోవద్దన్నా, వాళ్ళని వదలొద్దన్నా, వాళ్ళు డబ్బులు తీసుకున్నా వెళ్ళిపోయినారన్నా, డబ్బులు పంచలేదన్నా అని చెప్పినట్టు ఇక్కడ pithapuram లో ఎన్నికల రోజే వంగా గీత వాళ్ళ అభ్య వాళ్ళ మనుషులు మాకు డబ్బులు పంచలా, ఏ మేము ఓటర్లం కాదా, అక్కడ పంచారంట మాకెందుకు పంచలా అని చెప్పి ఆమె అంటే వంగా గీత ఏం సమాధానం చెప్పాలో తెలియక పాపం ఆమె సైలెంట్గా వెళ్ళిపోయింది. సో వంగా గీత గారు ఆ తర్వాత కూడా చెప్పున్నారు, బెట్లేం వేయొద్దురా బాబు, పవన్ కళ్యాణ్ సామాన్యుడు కాదు, అండ్ హోరా హోరీగా ప్రచారం నడిచిందని మీరు అనుకుంటున్నారు కానీ ప్రచారం కూడా మొత్తం వన్ సైడే, ఓటింగ్ వన్ పోలింగ్ వన్ సైడే, రేపు కౌంటింగ్లో కూడా ఆబ్వియస్లీ ఆయనే గెలుస్తాడు అన్నట్టుగా ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చుకుంటా వచ్చింది. సో సింపుల్, ఇప్పుడు నేనేం చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ పోటీ చేసిన pithapuram కానీ, పవన్ కళ్యాణ్ వాళ్ళ పార్టీలో ఉండే రిమైనింగ్ అభ్యర్థి పోటీ చేసిన రిమైనింగ్ మరికొన్ని చోట్ల కానీ, లోక్సభకు సంబంధించి పోటీ చేసిన కానీ అన్ని చోట్ల మీరు తీయండి పర్సంటేజీ, మిగతా ఏ పార్టీ కూడా జనసేన దరిదాపులో లేదు. తొంభై శాతం పైగా విన్నింగ్ పర్సంటేజ్ అన్నట్టు, గెలుపు శాతం అన్నట్టు. ఇది పవన్ కళ్యాణ్ గారి యొక్క రాజకీయ చాణక్యం అండ్ ఆయనలో ఉన్నటువంటి పరిణత. ఇంకా చెప్పాలంటే ఆయన చాలా ఎదిగారండి, ఇది ఒక్కటి మైండ్లో పెట్టుకుని చాలు. అండ్ ఆయన సమాజానికి మేలు చేసే వ్యక్తి. రాజకీయం అంటే డబ్బు మనుషులు ఎదగటం కాదు, సమాజాన్ని బాగుపరచడం చెప్పేసి నమ్మిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఇప్పటి నుంచి అయినా సరే మీరు గట్టిగా ఫాలో అవ్వండి చాలు. ఆయన తీసుకున్న నిర్ణయాల్ని ఏలు పెట్టి గెలుపుతూ ఉండకండి. ఆయన అదే అన్నాడు, నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు బయట నుంచి వద్దు, పార్టీ గురించి పనిచేయండి అన్నాడు. నాకు లెటర్ రాసేవాళ్ళు వద్దు, పార్టీ వచ్చి పార్టీలోకి వచ్చి నాతో పాటు పనిచేయండి అన్నాడు.
అండ్ ఇంకో మాట అన్నాడు, నేను తీసుకున్న డెసిషన్స్ని ఒబే చేసి నాతో నడిస్తే నా వాళ్ళు, ఒబే చేయకుండా విమర్శిస్తున్న వాళ్ళు నా వాళ్ళు కాదు, పార్టీ వాళ్ళు కూడా కాదు కూడా అన్నాడు. ఈరోజు ఆయన ఏంటో, ఆయన నిర్ణయాలు ఏంటో, ఆయన యొక్క డెసిషన్ మేకింగ్ ఎలా ఉంటుంది ఏంటనేది, ఆయన ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ ఎలా ఉంటుంది ఏంటనేది, ఆయన స్ట్రాటజీ ఎంత స్ట్రాంగ్గా ఉంది ఏంటనేది ఈరోజు అంత అందరికీ అర్థమయ్యి శభాష్ పవన్ కళ్యాణ్ అంటూ ఉన్నారు.